డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం మండపేట నియోజకవర్గం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ విరమించుకోవాలని ఎమ్ ఎల్ సి తోట త్రిమూర్తులు డిమాండ్. 2019-2024 సంవత్సరాల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత కల్పించారని మండపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. ఈ నిరసన ర్యాలీలో మండపేట మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, వైసీపీ శ్రేణులు కర్రి పాపారాయుడు, సిరివరపు శ్రీనివాస్, నక్కా సింహాచలం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదిగో. అందరికీ నమస్కారం. విషయం అలాగా. నినాదాలు, నినాదాలు. ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రభుత్వ పరం చేయటం, ప్రైవేట్ పరం చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేటువంటి నిర్ణయాన్ని
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం. మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నిర్వహించాలి. మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, ప్రభుత్వ కాలేజీ మెడికల్ కాలేజీ రద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ.
పేదవాడికి సంబంధించినటువంటి విద్యా వైద్యానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకోవటం కోసం చూసేటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వానికి అనేక విధాలుగా చెప్తున్నాం. కానీ ఎక్కడ దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఎవరు స్పందించే పరిస్థితి లేదు. అందుకని ప్రజా ఉద్యమం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈ రాష్ట్రంలో కోటి మంది ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తున్నారు అనేటువంటిది ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పొద్దు, విద్యా వైద్యం అనేటువంటిది ప్రభుత్వమే మరి అజమాయిషీ చేయాలి, ప్రభుత్వం ద్వారానే జరగాలనేటువంటిది ప్రజలు కోరుకునేటువంటి నిర్ణయాన్ని మనందరం కూడా ఈ కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమాన్ని మన నాయకుడు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇవన్నీ కూడా గవర్నర్ గారికి ఇవ్వాలనేటువంటిది మన నాయకుడి యొక్క ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనందరం సమర్థించాల్సినటువంటి బాధ్యత పార్టీ కార్యకర్తలుగా మనందరి మీద ఉంది. కాబట్టి దానికి అనుకూలంగా ఈ రోజున మన నియోజకవర్గంలో, మండపేట నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మన కలపు సెంటర్ నుంచి మొదలుపెట్టి ఈ కార్యక్రమం మరి రాజశేఖర రెడ్డి గారు విగ్రహం వరకు అందరం టౌన్ లో ఉన్నటువంటి అవతల వైపు ఇవతల వైపు ఉన్నటువంటి వాళ్ళందరి చేత సంతకాలు పెట్టించుకుంటూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది. దీన్ని అందరూ జయప్రదం చేయవలసినటువంటి బాధ్యత అందరికీ ఉంది. రెండవది, దీన్ని ఇక్కడతోటి కాకుండా మన నియోజకవర్గం నుంచి 50-60 వేలు సంతకాలు ఏదైతే సేకరించాలనుకున్నామో ఇవన్నీ కూడా మీ మీ గ్రామాల్లో మీరు ఏదో నాకు వచ్చి కనిపించి వెళ్ళిపోతే ఈ కార్యక్రమం పూర్తయినట్టు కాదు. మనం మీకు అప్పచెప్పినటువంటి బాధ్యతలో బాధ్యతగా నిర్వహించి దీన్ని పూర్తి చేసి వచ్చే నెల 22వ తారీఖు నాటికి ఇవన్నీ పార్టీ కార్యాలయానికి వచ్చినట్టయితే ఈ పార్టీ కార్యాలయం నుంచి మన నియోజకవర్గంలో ఉన్నాయన్నీ తీసుకుని పార్టీ కార్యాలయం నుంచి జిల్లా కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. జిల్లా కార్యాలయం నుంచి మళ్ళీ మనందరం కూడా ఇట్లన్నీ కేంద్ర కార్యాలయానికి, పార్టీ కార్యాలయానికి మరి తాడేపల్లికి పంపడం జరుగుతుంది. ఆ తాడేపల్లి నుంచి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ తీసుకుని వెళ్ళి పెద్ద ఎత్తున మరి గవర్నర్ గారికి ఇచ్చి ప్రజల యొక్క అభిప్రాయం ఈ రకంగా ఉంటే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి ఇండైరెక్ట్ గా డబ్బు చేసుకోవడం కోసం చూస్తున్నారో అనేటువంటిది ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యాన్ని చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఆ ఆరోగ్యం విషయంలో ఎంత నిర్లక్ష్యంగా ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పేద్దాం అనేటువంటి కాలేజీలు 17 కాలేజీల్ని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రారంభ వీటిని శంకుస్థాపన చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన. మరి దాన్ని వేళ నీరుగార్చేటువంటి విధంగా చేస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని మనందరం కూడా జయప్రదం చేయవలసిందిగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదో వచ్చాం. మెడికల్ కాలేజీలు ఏవైతే రాష్ట్రంలో విద్యా వైద్యం పేదవాడికి అందాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు కట్టడానికి నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నటువంటి తరుణంలో 5 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. మిగిలినటువంటి కూడా పూర్తి చేసే టైంలో ఈ ప్రభుత్వ మార్పులు అనేటువంటివి జరిగినాయి. అయితే ఈరోజు 18 నెలల కాలంగా ఈ కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీల గురించి అభివృద్ధి కోసం ఏ విధమైనటువంటి నిర్ణయాలు చేయకుండా విద్యా వైద్యం పేదవాడికి అందాలనేటువంటి ఆలోచన ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దానికి తూట్లు పొడిచేటువంటి విధంగా మెడికల్ కాలేజీలు మరి ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఆలోచనతోటి, ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతోటి వీటి నిర్వహణ అనేటువంటిది ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నాం, అది పీపీపీ మోడల్లో అప్పచెప్తున్నాం అనేటువంటిది ప్రభుత్వం, నేటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి మా నాయకుడు పిలుపు మేరకు వ్యతిరేకిస్తూ మా డిమాండ్ అనేటువంటిది గతంలో చెప్పి మరొకసారి చెప్తున్నాం. ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేట్ వ్యక్తుల పరం చేయాలనేటువంటి మెడికల్ కాలేజీల నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలోనే ఆధీనంలోనే విద్య వైద్యం జరిగేటువంటి విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్లాలనేటువంటిది మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, దీన్ని ప్రజల్లో ఒక ఉద్యమంగా తీసుకొచ్చి ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరణ చేయాలనేటువంటి ఉద్దేశంతో 1 కోటి మంది సంతకాలు సేకరించాలనేటువంటి కార్యక్రమాన్ని ఏదైతే శ్రీకారం చుట్టామో దాన్ని ఈ రోజుని మండపేట పట్టణంలో, మండపేట నియోజకవర్గం నుంచి మండపేట పట్టణంలో మొదలు పెడుతున్నాం. దీన్ని అందరూ కూడా విజయవంతం చేసి మన నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు అందరూ కూడా సమర్థించాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని మండపేట నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభిస్తున్నాం. దీన్ని కార్యకర్తలు అందరూ కూడా, నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దీంట్లో ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి అందరూ బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.